నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 6/7/2025 నుండి 12/7/2025 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ వారంలో అనేది చూద్దాం. ముందుగా గ్రహ సంచారం. వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజుడు కేతువు, తుల వృశ్చిక ధనుస్సు మకరాలలో చంద్ర సంచారం, కుంభంలో రాహువు, మీనంలో శని. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, కాకపోతే శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివేటటువంటి విద్యలో బాగా రాణిస్తారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం, ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఇష్టమైన దైవ ప్రార్థన చేసుకొని వెళ్ళడం కూడా మంచిది. సంతాన సంబంధమైన చిక్కులు కలుగుతాయి. అంటే సంతానం నుంచి కొన్ని మానసిక సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఓర్పుగా ఉండడం మంచిది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మాతృవర్గం నుండి ధన లాభం కలుగుతుంది. ఈ వారంలో ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతూ ఉంటుంది. ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. శనివారం రోజు నవగ్రహాలలో శనీశ్వరుని పూజించి బెల్లము నువ్వులు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం మృత్యుంజయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలంగా లేదు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఈ వారంలో నూతన పెట్టుబడులకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. బాగా చదివింది బాగా గుర్తుపెట్టుకుని చెప్పడం రాయడం జరుగుతుంది. విద్యా సంబంధమైన ఏ విషయాలకు వారు ప్రయత్నం చేసినా అది అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరికి మధ్య అవగాహన ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో వృషభ రాశి వారు తక్కువగా మాట్లాడడం మంచిది. అంటే మనం మంచి చెప్పపోయినా చెడు వస్తుంది కాబట్టి తక్కువ మాట్లాడడం మంచిది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. సంతాన సంబంధ విషయాలలో అభివృద్ధి కలుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేటటువంటి వారికి అనుకూలమవుతుంది. సంతానం నుంచి సంతోషకరమైన వార్తలు వింటారు. ఈ వారంలో వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం వెలిగించి 2 అరటి పండ్లు నైవేద్యం పెట్టి 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం షణ్ముఖాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం కలిసి వస్తుంది. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి దానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. విద్యా సంబంధమైన విషయాలలో విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. ఈ వారంలో వీరికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చేసేటటువంటి పనిలో గుర్తింపు కలుగుతుంది. వీరు మంగళవారం, శుక్రవారం ఈ 2 రోజులు అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం మంచిది. దర్శనం చేసుకోవడం మంచిది. ఓం అపరాజితా దేవ్యై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమమైన కాలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడవలసిన పరిస్థితి వస్తుంది. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి దానికి కూడా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవలసిన అవసరం ఉంది. మనసు స్థిరంగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అవగాహన లోపం ఉంటుంది. మనస్పర్ధలు వస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరికి ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతుంది, అంటే ఆలస్యం జరుగుతూ ఉంటుంది. సంతానం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. మీరు ఈ వారంలో ఎవరితోనైనా తక్కువగా మాట్లాడడం మంచిది. ఆచితూచి మాట్లాడడం మంచిది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి. శ్రమకు తగిన ఫలితం ఉండదు. కాబట్టి వీరు ఈ వారంలో శుక్రవారం రోజు దుర్గాదేవిని పూజించుకోవడం, శుక్రవారం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో నిమ్మదీపం వెలిగించి నమస్కరించుకోవడం మంచిది.
ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారికి శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. నూతన పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. అంటే మనసు స్థిరంగా ఉండదు. బాగా ఎక్కువ కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. ఈ వారంలో శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. బుధవారం రోజు గణపతిని పూజించడం మంచిది. ఓం శూలపాణియే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. నూతన పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులు చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి కష్టపడి చదవాల్సిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వీరికి ఈ వారంలో మాట పట్టింపులు ఎక్కువగా ఎక్కువగా ఉంటాయి. నిందలు పడవలసి వస్తుంది. వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుని వెళ్ళడం మంచిది. ఈ వారంలో వీరికి సంతాన సంబంధంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు బుధవారం రోజును గణపతిని ఆరాధించటం మంచిది. ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని 27 సార్లు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. శ్రమ ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం, అన్యోన్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యం బాగుంటుంది. సంతాన సంబంధంగా కొన్ని చిక్కులు ఎదుర్కొనవలసి వస్తుంది. సంతానం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతుంది. ఈ వారంలో వీరు తక్కువగా మాట్లాడడం, ఆచితూచి మాట్లాడడం మంచిది. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని పూజించి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం శంభవే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం కాదు, బాగలేదు. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ ఉద్యోగంలో అయినా చేసేవారికి, ఉద్యోగం చేసేటువంటి వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా లాభసాటిగా ఉండదు. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. సంతాన సంబంధంగా కొన్ని ఖర్చులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరికి దీర్ఘకాలికంగా వాయిదా పడేటటువంటి పనులు అవుతాయి. ధన లాభం కలుగుతుంది. వీరు గురువారం రోజు దత్తాత్రేయునికి పసుపు పచ్చని పుష్పాలు సమర్పించి స్వామికి నమస్కరించుకోవడం మంచిది. ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటాయి. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైన సమయం. విద్యార్థులకు అనుకూలమైన సమయం. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కలిసి వస్తుంది. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. ఈ వారంలో వీరికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది.
ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. బంధువులను కలుసుకుంటారు. సంతాన సంబంధమైన విషయాలలో అభివృద్ధి ఉంటుంది. ఆనందకరమైన విషయాలను వింటారు. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం మృత్యుంజయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారికి చేసే వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. పై అధికారుల నుంచి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. నూతన పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు మనసు స్థిరంగా ఉండదు. కాబట్టి కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. అవగాహన లోపం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. నమ్మిన వారి వలన ధన నష్టం కలుగుతుంది. జాగ్రత్త అవసరం. ఈ వారంలో మానసికంగా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీరు గురువారం రోజు దత్తాత్రేయుని ఆరాధించడం మంచిది. రావి చెట్టు వద్ద ఆవునేతి దీపం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయడం మంచిది. శ్రీదత్త శరణం మమ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. చేసే పనిలో శ్రమ ఎక్కువగా, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం. విద్యార్థులకు బాగుంటుంది. చదివింది బాగా గుర్తు పెట్టుకుని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. విద్యా సంబంధమైన విషయాల్లో అభివృద్ధి ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రాదు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. ఈ వారంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రుణాలు చేయవలసిన అవసరం వస్తుంది. సమయానికి ధనం చేతికి అందుతుంది. ఈ వారంలో ఎవరితోనైనా తక్కువగా మాట్లాడడం మంచిది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతితో దీపం వెలిగించి 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం షణ్ముఖాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది.
నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కలిసి రాదు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా అంత లాభసాటిగా ఉండదు. నూతన పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం కాదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. ఈ వారంలో మీనరాశి వారికి నూతన వస్తులాభం కలుగుతుంది. సంతాన సంబంధమైన విషయాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. దీర్ఘకాలికంగా వాయిదా పడేటటువంటి పనులు ఈ వారంలో పూర్తి అవుతాయి. వీరు ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకొని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం మృత్యుంజయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఈ వారంలో మనకి ఆదివారం రోజు ఈ వారంలో వారఫలాలు మొదలయ్యేటటువంటి రోజు మనకి తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా అంటే విడిగా మనం పూజించే దానికంటే పర్వదినాలలో పూజించినప్పుడు ఎక్కువ ఫలితం కలుగుతుంది కనుక నవగ్రహాలన్నీ దైవాధీనంలోనే ఉంటాయి కనుక నవగ్రహాలకు సంబంధించిన ఏ దోష నివారణ జరగాలన్నా తప్పనిసరిగా ఆ రోజు విష్ణాలయానికి వెళ్ళి స్వామికి తులసిమాల సమర్పించి నమస్కరించుకోవడం చాలా మంచిది. మర్నాడు ద్వాదశి వస్తుంది. ద్వాదశి అంటే సోమవారం రోజు. ద్వాదశి రోజు మన శక్తి కొద్దీ ఎవరికైనా తాంబూలం ఇవ్వడం కానీ, లేకపోతే ఎవరైనా లేని వారికి అనాథలకు మన శక్తి కొద్దీ ఆహారం పెట్టడం కానీ చేసినట్లయితే మనకు మన కుటుంబం అభివృద్ధి చెందుతుంది. సర్వేజన సుఖినో భవంతు.